హాయ్ అండి అందరికీ. మీకు తెలుసు కదా మనకి 1K family complete అయిందనేసి. సో కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత అయితే నేను సేమియా తీసుకొచ్చాను అండ్ ప్యాకెట్ మిల్క్, షుగర్ తీసుకొచ్చాము. ఎందుకంటే హ్యాపీనెస్లో స్వీట్ ఉంటే బాగుంటుంది అనేసి స్వీట్ చేయడానికి తీసుకొచ్చాము. మిల్క్ అయితే ఆల్రెడీ అయిపోయింది, ఇప్పుడు సేమియా వేస్తున్నా. మీరు అడుగుతున్నారు కదా ఏమైనా టిప్స్ చెప్పండి అక్క, మీరు ఎలా గ్రో అయ్యారు, మీ ఛానల్ ఎలా గ్రో అయింది అనేసి. ఏం లేదండి, మనకి ఎవ్వరు హెల్ప్ చేయరు. ఈవెన్ నేను కూడా హెల్ప్ చేయను. నేను కూడా చాలామంది పెద్ద పెద్ద యూట్యూబర్స్కి మెసేజ్ చేయడం అలా చేశా, కానీ మనకి ఎవ్వరు రిప్లై ఇవ్వరు, ఎవ్వరు సపోర్ట్ చేయరు. మనకి మనమే సపోర్టు. ఎవరు ఏమన్నా వీడియోస్ మాత్రం ఆపకుండా డైలీ వీడియోస్ అప్లోడ్ చేయండి. సబ్స్క్రైబర్స్ వస్తారు, ఖచ్చితంగా వస్తారు, సక్సెస్ వస్తుంది. డైలీ వీడియోస్ అప్లోడ్ చేయండి. నన్ను అడిగిన ప్రతి ఒక్కరికి నాకు తెలిసిన ఆన్సర్స్ ఇచ్చాను. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.